అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములలో ముఖ్యమైన నోము అష్టాదశ శక్తి పీఠాల నోము. ఈ నోముకి 18 గిన్నెలు, ఒక పీట, అష్టాదశ శక్తి పీఠాల ఫోటో కానీ జిరాక్స్ అయినా సరే ఏది దొరికితే అది పెట్టుకోవచ్చు. ఈ నోముకి కావాల్సినవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శాంకరీదేవికి చక్కెర, జోగులాంబకి జొన్నలు, బొబ్బెర్లు భ్రమరాంబికాదేవికి, పురుహుతికాదేవికి పుట్నాలు, మాణిక్యాంబాదేవికి మాణిక్యాలు, గిరిజాదేవికి గాజులు, సరస్వతీదేవికి బుక్కు లేకపోతే పెన్ను ఏదైనా సరే, వైష్ణవీదేవికి వడ్లు లేకపోతే బియ్యము, మంగళగౌరీదేవికి మామిడాకులు, విశాలాక్షిదేవికి విసనకర్ర, మహాలక్ష్మీదేవికి మందార పూలు, మాధవేశ్వరి దేవికి మల్లెపూలు, చాముండేశ్వరి దేవికి చామంతి పూలు, కామాక్షి దేవికి కనకంబరాలు, శృంఖలాదేవికి శంకుపూలు, కామరూపిణి దేవికి కర్పూరం, మహాకాళి దేవికి ఉసిరికాయలు, ఏకవీరికా దేవికి ఏలక్కాయలు. ఇలా 18 ఐటమ్స్ అన్నీ గిన్నెలలో అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత గౌరమ్మని చేసుకొని నోముకోవాలి. అంతే అండి. ఈ నోము చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే ముందే అన్నీ రెడీ చేసుకుంటే ఇబ్బంది ఏమీ ఉండదు. కొలత మాత్రం ఏమీ లేదండి, మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. గాజులు డజన్ కానీ 2 డజన్స్ కానీ మన ఇష్టం. ఇంకా ఏ ఐటమ్ అయినా కూడా అన్నీ మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి నోముల వీడియోల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో అడగండి.